హాయ్ ఎవ్రీవన్, నేను మీ Chaitanya. Welcome to Chaithureddy's channel. ఈరోజు డైలీ రొటీన్ vankayacurryని చూపెట్టబోతున్నాను. వంకాయలను కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి, లేకపోతే కలర్ చేంజ్ అవుతాయి. హాఫ్ కేజీ వంకాయలకి 10 లేదా 11 పచ్చిమిర్చి సరిపోతాయి. అవి మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక తాలింపు గింజలు, ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు వేయాలి. కొద్దిసేపు వేయించుకొని మనం మిక్సీ పెట్టి పట్టుకున్న పచ్చికారంని, అల్లం పేస్ట్ని యాడ్ చేయాలి. ఒకసారి అంతా కలుపుకొని పచ్చి వాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు పసుపు వేసి కలుపుకొని వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి, మిక్స్ చేయాలి. అంతే, 15 మినిట్స్ పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ సాల్ట్ వేసి మూత పెట్టేయాలి. 15 మినిట్స్ అయ్యాక ఇలా వంకాయలు సాఫ్ట్గా కుక్ అవుతాయి. మూత పెట్టకుండా కూడా పొడి పొడిగా బాగుంటుంది. బట్ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇలా మూత పెట్టి కుక్ చేయడం వల్ల సాఫ్ట్గా కుక్ అయ్యి పిల్లలకి డైజెషన్ బాగుంటుంది.